గోవింద పాలులుగే బంగారు తొట్టిండ్లి కలలే కన్నాను అమ్మ నా చెల్లియాలారా. గోవింద పాలు దాపిన పాలాడి రామ కలలే కన్నాను అమ్మ నా చెల్లియాలారా.
పాలు దాపిన పాలాడి కలలే కన్నాను నా తెలియలారా.
బాబు తలారి, ముట్టి గుడ్డలు పురిటి గుడ్డలు పాలులుగే బంగారు తొట్టిండ్లి పాలు దాపిన పాలాడి ఇటువంటివన్నీ నా కలలో పడి ఉన్నాయి కదా బాబు.
అదేమిటమ్మా? సరే తొట్లి అలాగేనమ్మా.
బాబు తలారి, ఇటువంటి కళలు వచ్చినప్పటి నుంచి కొన్ని ఫలములు తినాలని భ్రమ కలుగుతున్నది కదా బాబు.
అవి ఎటువంటి ఫలములమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మా వీడి ఫలముల పైన మనసాయ నాదు బాబు,
ఆ మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పిల్లల పైన మరలాయ నాదు మనసు,
ఆ కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు,
కర్రీ బొగ్గుల పైన కదలాడ నాదు మనసు,
ఆ మనసాయ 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 నోరి బాబు.
మనసాయ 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 నో బాబు.
బాబు తలారి, మామిడి ఫలములు మట్టి పిల్లలు కర్రీ బొగ్గులు తినాలనే భ్రమ కలుగుతున్నది కదా బాబు.
అదేమిటమ్మా? సరే, ఇటువంటి ఫలములు తినాలనిపిస్తుందా?
అవును తలారి,
ఇప్పుడు ఎన్ని మాసములు అయిందమ్మా?
అలాగనే తెలుపుతున్న హాలకిచ్చు బాబు. ముదుమొగ్గా వినరా బాబు మూడొక్క మాసములు,
ముదమొగ్గా వినరా బాబు మూడొక్క మాసములు,
అవురా ఏడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
అవురా తొందరగా వినరా బాబు 9 మాసములు.
తొందరగా వినరా బాబు 9 మాసములు.
బాబు తలారి, 9 మాసాల నుండి 11 మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున నేను బాలలప్పుడు అలా చల్లలేకున్నాను.
అమ్మా నిండి సమయమున సరే సరే వెళ్ళి
నీవెక్కడైనా నువ్వు వెళ్ళి ఒక మంత్రసానమ్మని పిలుచుకురా బాబు.
మంత్రసాని కావాలా?
అవును బాబు.
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య.
ఆయమ్మకు లోగడుపురా.
కడుపు లోపలి పెట్టి ఇటుకొచ్చినావమ్మా.
అట్లా కాదురే, ఆయమ్మకు దొంగ ఇసురు.
ఇసురు దొక్కలా? నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంటా?
అవును బాబు.
ఎట్లా?
అట్లాంటి పడకూడదురా, క్రాస్గా జరుగుతా అంటే అవి.
నువ్వు ఒకటి సత్యన్న పాకపోతువా?
ఏంటిరా
ముందే చెప్పాలి కదా నాకు ఇట్లాంటివన్నీ.
ఉండిలే పో, చెప్పకూడదు.
సరే బాబు, నీవు తొందరగా వెళ్ళి ఎక్కడైనా ఒక మంత్రసానమ్మని పిలుచుకురా బాబు.
అలాగనే పిలిపిస్తానమ్మా.
సరే బాబు, వెళ్ళిరా బాబు.
సరే సరే అమ్మా.
నీ కిసకిసకలు చాలులే ఇంకా.
దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
మావు ఎవరమ్మా ఇక్కడ కానుక చేసేలా? నవీనమ్మా ఏడ కూర్చోంది మబ్బులా కనపల్లా. పన్ను రా ఎంకటమ్మా, కాలు చంపుకోండి కూర్చోండవు పాపమ్మ. తూగుతా నిట్టుండవు చూడు, ఏమన్నా కన్నులు మూత పడతాండాయేమో. మంత్రసాని గల్లా యాడుందో ఏమో. ఏయ్ నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్యానివి, నా మనసుతో చేస్తువి మౌనిక మదిలోన నీ ఉంటివి. పువ్వుల విరబూసిన మౌనిక పున్నమి వెన్నెలవే, గువ్వలనే వేచిన మౌనిక గూటిలో నీ రాకకై ప్రాణంగా నా గుండెల్లో గుడి గట్టను. నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్యానివి, నా మనసుతో చేస్తువి మౌనిక మదిలోన నీ ఉంటివి. బాబు చంటి బాగుండవా?
ఇక్కడ ఇక్కడ ఈ పక్క ఉండా చూడు.
బాగుండవా?
బాగుండా.
బాగుండా కాదు, బాగుండవానే.
బాగుండానే.
అమ్మా నాయన అవ్వ తాత పెద్ద పంత గోయిందంటున్నా.
యాటికి గోవిందుల్లో
గోవిందోళ్ళు కాదు, నడుచుకొని పోయేది.
వాళ్ళు తిరుమల గోవిందులు పెట్టుకొని తిరుమలకి పోయినారు.
ఆహా, నువ్వెప్పుడు గోయిందా?
వాళ్ళు వస్తే మళ్ళీ పోయేది నిదానం గోయిందా.
నిదానం గోయిందా? ఇప్పుడు ఎక్కడ పోతానువా?
ఇప్పుడైతే ఎక్కడా పోలే.
రేపు మొన్నాడు
రేపు ఎక్కడా పోను, మన్నాడు ఎక్కడా పోను. ఏమ్రా
ఎప్పుడు ఇంటికాడ అనుకుంటే నాతోనే రాన్నా.
ఇట్లా
డబ్బులు కట్ల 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 కట్ల
కట్టలు పైన జోబీల
డబ్బులు సంపాదిస్తాంరా, ఒప్పందాలు చేస్తాడా కాంట్రాక్టర్.
ఇట్లా ఒప్పందాలు.
ఈ చుట్టుపక్కల ఏం పనున్నా నేనే ఒప్పుకుండేది.
అవునా?
ఇంతకుముందు నవీనమ్మ, ఎంకటమ్మ, నేను, చిన్న పాపమ్మ అందరూ కలిసిపోతా అంటే మాట్లాడిన వాళ్ళతో.
ఇప్పుడు ఇలా
నిన్న రాత్రి నా నిక్కర ఎత్తుకొని వెళ్ళిపోయినారు.
ముగ్గురు ఏటికెతకు పోతారు నీకు.
పాలికి ఒక పాలికి చింపేసినారు.
అయ్యో అట్లయితే మాట్లాడకూడదు రే.
అందుకే మాట్లాడకూడదు, రెయ్యి అంత అట్లే పడుకున్నా
చలికా కళ్ళు మూసుకున్నావు, ఇది పోయింది.
కాదు, కండ్లు మూసుకొని. అందుకే వాళ్ళతో పిలిచేది వద్దు. నేను ఏడే ఒక పని ఒప్పుకున్నా.
ఏం పని?
పని చూడు, 1000 రూపాయలకు ఒప్పుకున్నా. ఇద్దరు పదాము కష్టపడదాం, వచ్చింది శరీర్థం తీసుకుందాం.
1000 రూపాయలు
లెక్కల్లా కరెక్ట్గా ఉండాలి, లేకుంటే మగ మొక్కిలిపోతుంది.
నాకు లెక్కలు రావు అని నువ్వు పొరపాటు చేయకూడదు.
1000 ఒప్పందము, నీకు 250, నాకు 750. తినేది కుడిసేది ముద్దు, లెక్కలు బాగుండల్లా.
ఇది తక్కువ వచ్చింది చూసినా
చూడు, నీకు 250, నాకు 750. చూడు,
దా ఆ పక్కది ఈ పక్క
ఈ పక్క చేయగల్లా. చూడు, నీకు 250, నాకు 750.
తిరిగి ఎక్కడ తిరిగి 2.5 వస్తుంది.
నీకు పెద్దగా కష్టం లేదులే.
ఏమేది?
కానీ చేసేది ఒప్పుకున్నా నువ్వు తలకాన్ని నిలబడుకోండు, నేను ఎంగటమ్మ పోయి దిగబరి కష్టము.
లే, కానుపు చేసేది మగోళ్ళు కాదురా, ఆడోళ్ళు కానుపు చేసేది.
ఆడోళ్ళ? ఇప్పుడు అట్లే కడుపు చేసేది?
కడుపు అంటే
ఏడ తారాన్ని ఇట్టుండవే, ఒకటి చేయించు.
ఒకటి చేయొచ్చు, ఒకటి చేయకూడదురా.
ఇప్పుడు వాళ్ళతో వెళ్తే ఎంత అడుక్కుండేది? జేసీబీకి ఫోన్ చేయి, 15 నిమిషాలు వచ్చి వెళ్ళి పని.
జేసీబీ రా.
అదైతే పెట్టిన గబక్కన తోడు దుడ్లు వేసేస్తుంది.
రే నీకేం పొగురేం రా? రే కాదురా, జేసీబీ వచ్చి ఇట్లా తోడింది అనుకో, బిడ్డ కిందికి అమ్మ పైకే.
అవునా? ఒకేళ్ళు పెట్టిస్తాంలే.
అది ఏలుగీలు పెట్టే కాదు పో, బొక్కిట లేచింది అనుకో అంతే.
మంత్రసానే గల్లా,
బిడ్డ కిందికి అమ్మ పైకే.
ఆడోళ్ళే గల్లా?
ఆడల్లే గల్ల, మంత్రసాని గల్ల.
సరే పిలుచుకొని వస్తా. సరే పిలుచుకొని వస్తా పో.
ఓ
పో, నీకేం పర్వాలే పో, నేనుండా పో, పిలుచుకొస్తా. కడదల మర్రి గెజ్జోళ్ళు లచ్చుమన్న అల్లుడు 5 ఏండ్లు మేకలు మేపినాడు ఈ చిన్నపల్లి అక్కడ ఇక్కడ అక్కడ ఊరికే ఇక్కడ వచ్చి బిల్డప్లు చెప్తాడు. మన బుక్క తల సాపాదే కండబాలు తామన్నాక 5 మేకలు అమ్మేసినాడు. వాళ్ళ మామకు తెలియకుండా కోనమ్మ పరక్తా కొడుతాను.
అవన్నీ చెప్పకూడదురా.
సిక్కుంటాడా? ఊరి కాటికి రప్పించింటివే సిక్కునా. ఓయ్ పాప మంత్రసాని, ఏయ్ పిల్ల నీకు కాలు గచ్చ కడతా, నువ్వు ఆడుతావు టింగు టక్క డాన్సు. ఏయ్ గచ్చగల్లు మన్నాదే నా గుండె తల్లు మన్నాదే. పాప మంత్రసాని, మీ అక్కమగుడు బాబు. నేనే బఫని పిల్లాడు. రండి. అవును ఎక్కువ కదా. అమ్మే లోలా కొలసల కల కమ్మలు. అబ్బా ఏ నా రాజా.
ఆహా, వాడిచ్చిన మందులు నాకు ఒళ్ళే పట్టేది.
దారి చూపమ్మి. ఆహా, పకీరా సంకన పెట్టి పైన పోతాది.
ఒరేయ్, నీకేమన్నా నా పని పట్టావా?
వాంచి పారదంగా తట్లే.
పో! ఏయ్, ఏమన్నా ఉంచురా?
ఎక్కడ పోయింది పాప?
ఎవరు వీడు వంచమంటాడు?
ఎవరు నన్ను వాంచమని ఆయమ్మని ఆడంట్లే.
బొల్లు తెల్లగా దుద్దేస్తాడు నీకు.
బా ఏముండవు పాపా.
ఏమప్పయ్యా?
రే నాటి చిన్నదాన వలల నా రేవు పండు చాయ్ దానా, ఏ నీ రేవు పండు చాయ మీద పాడింది మనసు హరిముదుల గుమ్మ.
ఆహా,
కట్టెంబడిపోయేదానా వలల నా కలవ పూల రవి కదానా, ఏయ్ నీ కలవ పూల రవిక మీద పాడింది మనసు రాని ముద్దుల గుమ్మ. అయ్యో
అయ్యా, ఏమప్పయ్యా?
అయ్యో, నాకెట్లుంటే మీకెట్లుందన్న స్వామి.
అయ్యా, ఎవరికి ఏమట్లా?
ఏముండవు పాపా? ఏయ్ ముక్కు టప్పాల బండి టప్పాల బండి అటల్తే రాజమండ్రి ఇటల్తే కాకినాడ అలాగే ఏ అందం అందం అందం. లవ్ గుసి చెన్నల్లో కొత్త స్టెప్ లవ్ గుసి చెన్నల్.
మేలు కదా వాళ్ళ దీడి పలుతాడు.
నువ్వేళ మళ్ళీ ఏముండవు పాపా.
ఏమప్పయ్యా?
అందమైన దానా
ఆహా,
చందమామ లాంటి దానా,
నేనా?
నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.
ఏమి?
అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.
హైదరాబాదులోనా హైటెక్ సిటీ. అయ్యో అయ్యో అయ్యో,
నువ్వు బాగుండ్రా.
నాకు ఆడవాళ్ళ గేలు తగలకూడదమ్మా.
అవునా? మేము కాదులే.
హైటెక్ సిటీలోనా ఆట ఆడుకున్నాం రాయే.
ఆహా, అవునులే.
హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదిరా. హైటెక్ సిటీలోన ఆట ఆడుకున్నాం రాయే. అరే రేలా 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 రేలా, జుంబక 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 బాలా, జుంబక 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 బాలా. ఆహా ఓ అయ్యో అయ్యో.
అయ్యా ఉన్నాను రప్పా. ఏమైపోయింది అయ్యా? అబ్బయ్యా.
పాపా, నీకు పెండ్లయిందా?
లేదప్పయ్యా.
అయిండ్లా?
లేదు నాయనా.
అయితే నాకు అయిండ్లా.
నీకు అయిందా? నీకు కాకుంటే నాకేమి?
ఇప్పుడు నీకు అయిండ్లా కదా, అయితే నాకు అయిండ్లా.
ఆహా, ఎట్లా నీకు కాకుంటే నాకేమిరా?
నువ్వు ఖాళీనే కదా, పదాంరా.
నేనేమో ఖాళీనే. నేను అయిపోకు బుక్ అయిపోయినా.
అయిపోక
అదాడుండే అయిపోకు.
విశ్వనాథకా. అందుకే నేను అయిపోయి వెనక పక్క తిరుగులాడుతాను. ఫ్యాన్ ఎత్తుకొని వచ్చినే వెనకాలకే టీ ఎత్తుకో.
3 సార్లు వచ్చినాడు ఇవాళకు. మా ఇంటైన ఉన్నాడు, ఒప్పుకోడు, కుల్లి కుల్లి చచ్చిపోతున్నాడు అని చెప్తే.
నువ్వు చెప్పింటావు, నువ్వు చెప్పే రకమే. వాయిని ఒప్పుకుంటే నువ్వేం వదిలే రకం కాదాడ.
అమ్మా అప్పయ్యా,
వాడెవరు ఇంటైన క్యారెక్టర్ ముందరకు రాని ఎవరా? పాపా
పాటలు అంటే ఎలా ఉండాలో తెలిసిన నాయన?
ఎట్లా పాపా?
పాడుతుంది.
అంతేలే.
నడకలో కొద.